నమస్తే నా రైతులందరికీ. మీరు ఇక్కడ చూస్తున్న తోటకైతే ఇప్పటికి నలభై రోజులన ఇదైతే సింగిల్ మలకన. ఈ తోట ఇలా ఎక్కువగా పక్కలు పగిలి బాగా నలుపు వచ్చి ఎక్కువగా పూతలు రావడానికి ముఖ్య కారణాలు ఏమిటి అంటే, పన్నెండు రోజులప్పుడు ఓలియం ఫ్లెక్సీ, రెడ్ ఎంఎల్, ప్రొవెంటస్ డిఎస్ అయితే డ్రించింగ్ చేయించడం జరిగిందిన. అలాగే పదహైదు రోజులప్పుడు సాఫు, అక్టారా, సింబయాటిక్ కంపెనీది స్టార్ అనే ముందు స్ప్రే చేయించడం జరిగిందిన. స్ప్రే చేయించిన మూడు రోజుల తర్వాత బ్లాక్ హార్స్ అని చెప్పేసి కేజీ పొట్లాలు వస్తాయన. అవి వచ్చి ఎకరానికి రెండు కేజీలు వాడుకున్నట్లయితే ఎక్కువగా పక్కలు పగిలి తోట నలుపు వచ్చి కాడైతే బాగా లావుగా వస్తుందినా. అలాగే ఇరవై రోజులప్పుడైతే పన్నెండు అరవై ఒకటి ఒకటి, హ్యూమిక్ ప్లస్ అనే క్యాన్ ఒకటి డ్రిప్లో వదిలించడం జరిగిందిన. ఇది వదిలేసిన తర్వాత పదకొండు నలభై నాలుగు పదకొండు అయితే ఒకటి వదలడం జరిగిందిన. అలాగే ఇరవై ఇరవై ఎనిమిది దినాలప్పుడైతే క్యాబ్రియో టాపు పోలీసు అయితే ఒకసారి స్ప్రే చేయించడం జరిగిందిన. ఇంకా ముప్పై రెండు ముప్పై మూడు రోజులప్పుడు మహాదంది ఫ్లవరింగ్ స్పెషల్, అలాగే దాంట్లోకి ప్రొవెంటస్ డిఎస్ రెండు కలిపి డ్రిప్లో వదిలించడం జరిగిందిన. ఇంకా ఇప్పుడైతే స్ప్రేయింగ్ గరుడా కంపెనీది గురు, అలాగే దాంట్లోకి హబికి అని చెప్పేసి బూడి తెగులుకి నల్ల మచ్చకైతే పనిచేస్తుంది. ఇప్పుడైతే అది స్ప్రే చేయించడం జరుగుతుంది. గురు అనేది అయితే త్రిప్స్కి, తెల్లదోమకి, పచ్చదోమకి, ముడతకి, నూలు కట్ట రోగానికి అయితే పనిచేస్తుంది. ఇప్పుడు చెప్పినవన్నీ మేమైతే నలభై రోజుల తోటకి ఫస్ట్ నుంచి నలభై రోజుల అప్పటికి తీసుకున్న జాగ్రత్తలు ఇవినా. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి నా.